శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని varahi అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ స్విచ్ వర్డ్ గురించి అయితే తెలియచేయాలి అనుకుంటున్నానండి. ఈ స్విచ్ వర్డ్ చాట్ చేసిన తర్వాత ఎవరైనా సరే, ఎంతటి కొమ్ములు తిరిగిన వ్యక్తి అయినా సరే మీ మాట విని తీరాల్సిందే. అంతటి పవర్ఫుల్ స్విచ్ వర్డ్ గురించి ఈరోజు మనం చెప్పుకోబోతూ ఉన్నాము. అయితే ఆ స్విచ్ వర్డ్ ఏమిటి, ఎన్నిసార్లు చాట్ చేయాలి, ఏ సమయంలో చాట్ చేయాలి అనేటువంటి విషయాల గురించి ఇప్పుడైతే వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. చాలామంది మనకి కామెంట్లలో తెలియచేస్తూ ఉన్నారండి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది కుదరక విడిపోతూ ఉన్నాము, మా భర్త వేరొకరితో ఉంటున్నారు, ఎన్ని ప్రయత్నాలు చేసినా నా తప్పు లేకపోయినా ఎంత ప్రయత్నించినా కూడా నన్ను కాదని బయటికి వెళ్ళిపోతూ ఉన్నారు, లేదా మా ఇంట్లోనికి రావటానికి ఇష్టపడటం లేదు, పిల్లలు ఒక వయసుకు వచ్చాక అస్సలు మాట వినట్లేదు, చదువులో వెనకబడిపోతూ ఉన్నారు, ఏం చెప్పినా కూడా వ్యంగ్యంగా కోపంగా మాట్లాడుతూ ఉన్నారు, వారిని మంచి దారిలో పెట్టాలి అంటే కనుక ఏం చేయాలి? ఖచ్చితంగా మీరు ఈ యొక్క స్విచ్ బోర్డ్ని చాట్ చేశారు అంటే మీ పిల్లలైనా మీ భర్త అయినా సరే, ఎంతటి కొమ్ములు తిరిగిన వ్యక్తి అయినా సరే మీ మాట అనేది విని తీరాల్సిందే. అంతటి పవర్ఫుల్ స్విచ్ బోర్డ్ అనమాట. ఇది చెడుగా అస్సలు ఉపయోగించవద్దు, బయట వారి కోసమైతే అస్సలు చేయనేవద్దు, ఫలించలేదు అని బాధపడవద్దు. మీ ఇంట్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యత కోసం, మీ భర్త మీ భార్య మీ మాట వినేలాగా చేయటం కోసం, మీ యొక్క పిల్లలు అనేది మీ మాట వినటం కోసం మాత్రమే ఇలాంటి స్విచ్ వర్డ్స్ అనేది మీరు చాట్ చేయండి. అలాగే మనం చ స్విచ్ వర్డ్స్ అనేది చాట్ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా పీస్ ఆఫ్ మైండ్తో ఉండాలి. ప్లెజెంట్ మైండ్తో పది నిమిషాల పాటు ధ్యానంలో కూర్చొని యూనివర్స్ మీకు ఇంత అవకాశాన్ని ఇచ్చినందుకు ఆ యూనివర్స్కి కృతజ్ఞతలు, నా కోరిక తీర్చినందుకు కృతజ్ఞతలు, నా భర్త నా మాట వింటున్నందుకు కృతజ్ఞతలు, ఇట్లా మీరు విశ్వానికి కృతజ్ఞత అనేది తెలియచేయాలి. మీ ఇమాజిన్లో మీ పిల్లలు కావచ్చు, మీ భర్త కావచ్చు, మీ అత్తమామలు, అమ్మ నాన్న, ఇట్లా మీ వాళ్ళు ఎవరైనా సరే మీరు చెప్పిన మాట వింటున్నట్లుగా మీరు ఇమాజిన్ చేసుకోండి. అంటే నా భర్త మారిపోయారు, నా మాట వింటున్నారు, మా పిల్లలు మంచి పద్ధతిలో నడుచుకుంటున్నారు, నేను చెప్పినట్లే వింటున్నారు, ఇట్లా మంచిగా మీ యొక్క ఇమాజినేషన్ చేసుకోండి. అంటే వాళ్ళు మీరు చెప్పిన మాట వింటున్నట్లుగా మారిపోయినట్లుగా ఇమాజిన్ చేసుకోవాలన్నమాట. యూనివర్స్కి ఎప్పుడూ కూడా మనం పాస్ట్ టెన్స్లోనే చెప్పుకోవాలి. మనం అమ్మవారిని ఏదన్నా అడిగినప్పుడు నా కోరిక తీర్చు అమ్మ తల్లి అని అమ్మని ప్రాధేయపడుతూ ఉంటాము. అట్లాగే విశ్వానికి అడిగేటప్పుడు ఏం చేయాలంటే కనుక ఖచ్చితంగా అది జరిగింది అని పాస్ట్ టెన్స్లో మనం చెప్పుకోవాలన్నమాట. ఇలా చేసినందుకు గాను ఈ అనంతకోటి విశ్వానికి కృతజ్ఞతలు, ఈ అఖండ బ్రహ్మాండానికి కృతజ్ఞతలు, నా ఇంటి కుల కులదైవానికి కృతజ్ఞతలు, ఇట్లా మీరు మీ కోరిక తీర్చినందుకు గాను అని ముందుగానే చెప్పుకుంటూ కృతజ్ఞత అనేది తెలియచేయవలసి ఉంటుంది. మీరు ఎర్లీ మార్నింగ్ చేయడానికి ప్రయత్నించండి. కుదరని వారు సాయంత్రం పడుకోబోయేటప్పుడైనా చేయవచ్చు. అలా కూడా కాదు అనుకుంటే మధ్యాహ్నమైన మీకు కుదిరిన సమయంలో మీ మైండ్ అనేది ఏకాగ్రత కలిగి ఉన్నప్పుడు చేయండి, తొందరగా నెరవేరుతుంది. రోజుకి ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు అనమాట. ఈ పదాన్ని పదే పదే మీ నోటి వెంట అనుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది అనేది ఏమీ లేదు. అలాగే దీనికి ఎలాంటి నియమాలు నిబంధనలు అనేటువంటివి ఏమీ తెలియచేయటం లేదు. మీరు ఏ పరిస్థితుల్లో ఉన్నా అంటే మనం కొన్ని కొన్ని మంత్రాలకి పీరియడ్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు అని చెప్పుకుంటాం కదా, అలాంటి నియమాలు నిబంధనలు అనేటువంటివి ఏమీ కూడా లేవన్నమాట. మీకు నచ్చిన సమయంలో మీకు కుదిరినప్పుడు ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది ఇరవై ఎనిమిది సార్లు చాట్ చేయండి. లేదు మాకు సమస్య అధికంగా ఉంది, మేము వెంటనే బయటపడాలి అనుకున్నప్పుడు పదే పదే అంటే ఎప్పుడూ కూడా మీరు ఏ పని చేసుకుంటున్నా కూడా మీ మైండ్ అనేది వాళ్ళ మీద ఉంచేసి స్విచ్ వర్డ్ అనేది చాట్ చేయండి. వాళ్ళ పేరు అనేది చెప్పుకొని వాళ్ళలో మార్పు వచ్చినందుకు గాను విశ్వానికి కృతజ్ఞతలు. ఇప్పుడు మీ భార్య ఉంది సీత, సీత నా మాట వింటున్నందుకు గాను విశ్వానికి కృతజ్ఞతలు. రాముడు అనుకోండి, రాముడు నా మాట వింటున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పుకొని ఈ యొక్క స్విచ్ బోర్డ్ అనేది చాట్ చేయాలన్నమాట. ఖచ్చితంగా విత్ ఇన్ డేస్ అంటే మీరు మొదలుపెట్టినటువంటి మరుసటి రోజు నుంచి మరు గంట నుంచే మీకు ఈ యొక్క ఇమాజినేషన్లో చెప్పుకున్నవన్నీ కూడా నిజమవుతూ కనపడతాయన్నమాట. ఇందులో ఎలాంటి సందేహము లేదు. మనం ఏదైతే విశ్వాన్ని అడుగుతామో అదే మనకి విశ్వం ఖచ్చితంగా ఇస్తుంది. అయితే ఇందులో పాటించవలసినది చేయవలసినది ఒక్కటేనండి. చెడుగా వేరే వారి జీవితాల్లోకి వేరే వారి జీవితాల గురించి కోరుకుని మాకు జరగలేదు అని కామెంట్ చేయొద్దు. దయచేసి అలా కోరుకోవద్దు, అవి జరగవి కూడా. ఎప్పుడైనా ఏదైతే మనం నమ్మకముతో చేస్తామో, నమ్మకముతో కోరుకుంటామో, మనది అని మన జీవితం కోసమైతే మనం అడుగుతూ ఉంటామో వాటిని మాత్రమే మన దేవతలు, మన యొక్క దేవదూతలు కావచ్చు, ఇట్లా యూనివర్స్ కానీ మనకి తిరిగి ఇస్తారనమాట. అంతేగాని పర పరవారి జీవితంలోకి తొంగి చూడాలని కోరుకోకుండా మీకోసం, మీ యొక్క పిల్లల కోసం, మీ భర్తల మార్పు కోసం మాత్రమే వీటిని ఉపయోగించండి. మీకున్నటువంటి ఎలాంటి తగాదలైనా ఎలాంటి గొడవలైనా కూడా వితిన్ సెకండ్స్లో తీరిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే మీకు స్విచ్ వర్డ్ని నేను స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఖచ్చితంగా మీరు కూడా పదే పదే నోటి వెంట పలుకుతూ ఉండండి. ఆ స్విచ్ బోర్డ్ వచ్చేసి Divine together, divine together, divine together, divine together, divine together. మీరు ఎప్పుడూ కలిసిపోయి ఉంటారు. మీరు ఎప్పుడూ కలిసిపోయి ఉంటారు. ఖచ్చితంగా మీరు కలవాలి అని కోరుకొని మీ భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరగాలి. మీకున్న సమస్యలు తొలగిపోయి ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకరి మాట ఒకరు వింటూ ఉన్నట్లయితే ఎప్పుడు ఎవరి జీవితాలు అనేది ఇబ్బందుల్లోకి రావండి. భార్య మాట భర్త, భర్త మాట భార్య గౌరవిస్తూ ఒకరినొకరు మర్యాదగా పలకరించుకోవటంలోనూ ప్రేమానురాగాలు పంచుకోవటం వలన జీవితంలో వచ్చేటువంటి ఎలాంటి సమస్యలైనా కూడా అధిగమించవచ్చని మాట. నోరు జారి మాట తీసుకోలేని పరిస్థితులు తెచ్చుకొని ఇబ్బందుల్లో పడకుండా ఎవరి జీవితమైనా సరే ప్రశాంతంగా ఓపికతో ఎదురు చూస్తే మంచి రోజులు అనేవి వాటంతటవే మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. తొందరపడి ఎవ్వరు జీవితాల్ని పాడు చేసుకోవద్దు. పిల్లల్ని దయచేసి రోడ్డు పాలు చేయవద్దు. Thank you universe. Thanks for watching this video.